జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంటలో ఘనంగా ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరిగింది. జమ్మికుంట పట్టణంలో ఆదివారం రోజున మండల, పట్టణ ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని దుబ్బమల్లన్న దేవాలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా హాజరై వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడింది. ముఖ్యంగా చిన్నారులు చేసిన పలు కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాలలో గెలుపొందిన వారికి ఆర్యవైశ్యుల ప్రముఖుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యులందరూ ఒకచోట చేరి ఈ ఆహ్లాదకర వాతావరణం ఏర్పడడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. అదేవిధంగా ప్రస్తుత సమాజంలో సేవా కార్యక్రమాలు చేయడంలో ఆర్యవైశ్యులకు ప్రత్యేక గుర్తింపు ఉందని అన్నారు. ఆర్యవైశ్యులు ప్రస్తుతం పలు విధాల సమస్యలు ఎదుర్కొంటున్నారని, పేద ఆర్యవైశ్యులకు ప్రభుత్వాలు అండగా నిలవాలని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మన ఆర్యవైశ్యులను నిలబెట్టుకొని వారిని గెలిపించుకునే బాధ్యత మనందరిపై ఉందన్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఆర్యవైశ్యులు అందరము కలిసికట్టుగా ఉంటూ ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారానికే కృషి చేస్తూ అభివృద్ధిలో సైతం ముందుకు సాగుదామని అన్నారు. స్థానిక ఆర్యవైశ్యులకు ఏదైనా సమస్య ఎదురైతే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల అధ్యక్షులు ఎలిమిల్ల రాజేంద్ర ప్రసాద్, పట్టణ అధ్యక్షులు ఎన్ నరసన్న, ప్రధాన కార్యదర్శి బాదం సురేష్ బాబు, ఆర్యవైశ్య ప్రముఖులు బచ్చు భాస్కర్, చందరాజు, ఆర్యవైశ్య జిల్లా నాయకులు యాద సతీష్, అకినపల్లి మురళి, సుధాకర్, పట్టణ మహిళా అధ్యక్షురాలు ముక్క మాధవి, యూత్ అధ్యక్షులు తంగళ్లపల్లి శ్యాము, వాసవి క్లబ్ అధ్యక్షులు ఐతు రమేష్, వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు స్వామిశెట్టి అఖిలాండం, అభ్యుదయ సంఘ నాయకులు మరియు వివిధ ఆర్యవైశ్య నాయకులు, స్థానిక ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉమెన్ ఉండండి, ఇటు మెన్ ఉండండి.
అవుట్ అయిన వాళ్ళు జరగండి కొంచెం, వీళ్ళకి ఇబ్బంది లేకుండా అవుట్ అయిన వాళ్ళు పక్క జరగండి ప్లీజ్. డాన్స్.
వాసవి మాత మండల పట్టణ ఆర్యవైశ్యులందరికీ నమస్కారం. ఈరోజు మేము నిర్వహించిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసిన ఆర్యవైశ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఒక వేదికని ఏర్పాటు చేసినాం. ఇంతమంది కదిలి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ మల్లికార్జున స్వామి అందరినీ మంచిగా దీవించాలని మా యొక్క కోరిక.
జమ్మికుంట మండల ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యం లోపల ఈరోజు ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇది ప్రతి ఏటా నిర్వహించుకునేటువంటి కార్యక్రమమే. ఆర్యవైశ్యుల లోపల ఒక ఐక్యత చాటాలని చెప్పేసి, ఎందుకంటే జమ్మికుంట అంటేనే ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్యులు అంటేనే జమ్మికుంట కాబట్టి జమ్మికుంటలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ ఒకే వేదికపై కలిసి వాటి ఆటపాటలతోని, సాంస్కృతిక కార్యక్రమాలతోటి, అదేవిధంగా వాళ్ళ యొక్క భావాలను వ్యక్తీకరించుకోవడానికి ఈ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కదిలి వచ్చింది. ఆర్యవైశ్యులందరి వ్యాపారాలు కానీ, వారి కుటుంబాలు కానీ, అలాగే జమ్మికుంట పట్టణం కూడా ప్రజలంతా కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామిని వేడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.